యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ నమస్తే హలో అండి నమస్తే ఎలా ఉన్నారు బాగున్నాను ఎలా ఉన్నారని కాదు చాలా ఫైట్ చేస్తూ ఒక టూ మంత్స్ నుంచి కూడా బాగా అలసిపోయినట్టున్నారు అరిచరిచి గొంతు కూడా పోయింది గొంతు కూడా పోయింది ఇప్పుడు ఒక రెండు నెలలుగా చాలా హాట్ టాపిక్గా మారింది లావణ్య రాస్తారు అంటే చాలా మంది చాలా టైటిల్ పెట్టారు అనుకోండి రాజ్ తరుణ్కి లవర్ అని పెట్టారు చాలా విధాలుగా పెట్టారు కానీ ఎంతసేపు ఉన్నా లావణ్య రాస్తారు ఓకే మరి ఈ లావణ్య రాస్తారు చరిత్రలో ఏం జరిగింది అసలు ఏంటి అసలు ఎందుకు ఇన్ని రెండు నెలలుగా ఎందుకు సమాధానం దొరకలేకపోతుంది సమాధానం చెప్పాలంటే రాస్తారు ఫస్ట్ బయటికి వచ్చి చెప్పాలేమో ఏంటి అని తన సైడ్ ఆఫ్ వర్షన్ నాదైతే నేను డే వన్ నుంచి అరిగిపోయిన సీడీ లాగా తిరుగుతానే ఉన్నాను చెప్తానే అయితే వస్తున్నాను అండ్ నేను చెప్పే దాంట్లో వీటిలోని అబద్ధమైతే లేదు అని నిజాలే అది నేను ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎవరికైనా సరే మీకైనా ఎవరికైనా రేపు పొద్దున కోర్టులో అయినా సరే నేను ప్రూవ్ చేసుకోవాలి అసలు రాస్తారు లావణ్య ప్రేమ కథ ఎక్కడ అంటారు అది ఎప్పుడు టూ థౌసండ్ ఎయిట్లో అలా మొదలైందండి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఫేస్బుక్లో అలా పరిచయం అయ్యాడు ఫేస్బుక్లో అయ్యాడు అంటే ఫస్ట్ ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టి అంటే నా ఫ్రెండ్ ఆల్రెడీ మాట్లాడుతుంది తనతో అప్పటికి నేను షార్ట్ ఫిలిమ్స్ ఏదంతా ఇంట్రెస్ట్ అనమాట తర్వాత ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టాక మాట్లాడుకున్నాం టూ థౌజండ్ టెన్లో నైన్లోనో టెన్లోనో వైజాగ్ వెళ్ళాను నేను టూ థౌజండ్ టెన్ నుంచి రిలేషన్షిప్లో అంటే ఐ లవ్ యూ చెప్పాడు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు నుంచి ఫస్ట్ టైం కలిసినప్పుడే పెళ్లి చేసుకుంటావా అని ఫస్ట్ టైం కలిసినప్పుడే ఇద్దరం నాకైతే నచ్చాడండి తను నా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది మరి నాకు ఎందుకు అలా వచ్చిందో తెలీదు నా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు నచ్చాడు అబ్బాయి ఇంకా ఎవరైనా ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మనుషులతో మాట్లాడతానేమో కానీ నా మనసుకైతే అండ్ నా లైఫ్ అయితే నా రాజే అంతే అది నాకు ఆ రోజు ఉన్న ఫీలింగ్ ఈ రోజు సేమే ఆ రోజు ఉన్న ఫీలింగ్ ఈ రోజు సేమ్ మీరు చెప్పారు చాలా విషయాలు చెప్పారు మేము ఇలా పెళ్లి చేసుకున్నాము పెళ్లి చేసుకున్నాక కూడా ఒక మూడు నెలల తర్వాత ఇంట్లో చెప్పాము రెండు ఫ్యామిలీస్ కూడా ఒప్పుకున్నారు మేము ఇప్పుడు లెవెన్ ఇయర్స్ కూడా ఒకే చోట ఉన్నాము ఒకే ఇంట్లో పూజలలో కూడా పాల్గొన్నాము ఇన్ని విధాలుగా జరిగాయి ఓకే ఎందుకంటే ఈ కేసు అనేది ఎటువైపు మలుపు తిరుగుతుంది అనేది కూడా తెలియనంత విచిత్రంలోకి వెళ్ళిపోయింది కొత్త కొత్త వ్యక్తులు కూడా తన తరఫున కావచ్చు మీ తరఫున కావచ్చు కొత్త కొత్త వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు ఈ కేసులో మ మొన్నటి వరకు చూసుకున్నట్లయితే మీ టాపిక్ చాలా హల్చల్ అయింది ఏ టాపిక్ అంటే మస్తాన్ సాయి అవును మస్తాన్ సాయి అనే వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయ్యారు ఆ మస్తాన్ సాయి అనే వ్యక్తి నిజమే డ్రగ్స్ వ్యాపారం చేసింది డ్రగ్స్ తీసుకుంది దాదాపు మూడు వందల మందిని డ్రగ్స్ కి అలవాటు చేసింది నా దగ్గరికి వచ్చిన చాలా వచ్చాయి టాపిక్స్ అందరికీ తెలిసిన విషయం ఇదంతా ఇందులో నిజం లేదంటారు ఆ మూడు వందల మందిలో ముగ్గురునైనా సరే తీసుకొచ్చి చెప్పానండి ప్రీతి ఉదయ్ ఇద్దరు చెప్పారు అదే వీళ్ళని కాకుండా వీళ్ళు ఆల్రెడీ వచ్చి మాట్లాడి మా లైఫ్ లో ఉండి చేసిన వాళ్ళే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ గా నేను ఏం ట్రబుల్ చేస్తు అవుతున్నాను వన్ అండ్ హాఫ్ ఇయర్ గా నా కేసు ఏమవుతుంది అన్న ఈ ఐదుగురు పది మంది పీపుల్ సరౌండింగ్స్ కాకుండా లావణ్యం ముప్పై రెండేళ్ళ జీవితం ఉంది కదా నేను ఎప్పుడు డ్రగ్స్ కి అలవాటు పడ్డాను ఎప్పుడు కొన్నాను ఎప్పుడు అమ్మాను వీటన్నిటి కూడా ఊరికి నోట్లోంచి వచ్చేసింది అంటే మాట విసిరడం కాదు కదా ప్రూవ్ చేయాలి అది మస్తానైనా అవనివ్వండి శేఖర్ భాష అవనివ్వండి శేఖర్ భాష అయితే కూర్చొని అయ్యో అబ్బం శుభం తెలియని ఒక అమ్మాయికి పాలు పోసినట్టు నేను నోట్లో డ్రగ్స్ వేసేసి థమ్సప్ పోసానంట పోసానంటే దేనికి పోసాను అంటే బ్లాక్మెయిల్ చేశాను అంటారు బ్లాక్మెయిల్ దేనికి చేశాను డబ్బులు కోసం అంటే మళ్ళీ డబ్బులు ఏం అడగలేదు డబ్బులు ఏం తీసుకోలేదు మళ్ళీ నేనే చేయాలి వాళ్ళకి ఎప్పుడైనా కావాలక్క మనీ అంటే నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంటే నేను టూ హండ్రెడ్ రీఛార్జ్ చేయలేము అలాంటి పరిస్థితి మళ్ళీ వాళ్ళ దగ్గర నేనేం డబ్బులు తీసుకుంటాను డబ్బులు కాదు అని చెప్పారు ఎందుకంటే చూపెట్టాలి కదా డబ్బులు అయితే ఇప్పుడు బయటకి ఎందుకు రావట్లేదు అమ్మాయి వాళ్ళందరూ ఆల్రెడీ పెయిడ్ ఆర్టిస్ట్లే అండి మస్తం కేసులో ఆల్రెడీ పెయిడ్గా గా ఉన్న పీపులే మెయిన్ యునీత్ రెడ్డి అనే అతను చింటూ చింటు వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అయింది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎగో వీళ్ళందరూ ఏకం అవ్వడం ఇని వాళ్ళ ఇంట్లో మీటింగ్స్ పెట్టడం లావణ్య మీద దెబ్బ తీయడానికి ఒక తప్పుడుది తప్పుడు కేసు పెట్టింది అని మస్త మస్త కేసు ఒకటి అయిందండి ఓకే నేను పెట్టాను లాస్ట్ ఇయర్ మార్చ్లో అంటే అప్పటికి మరి రాజ్తరుణ్ లావణ్య ఇష్యూ జరగట్లేదు కదా జరగట్లేదు మస్తాన్ అంటే మీకు పాత గొడవలే ఉన్నాయా అవును ఓకే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏగో నేను మార్చ్ థర్టీ ఫస్ట్ కేసు ఫైల్ చేశాను కేస్ ఫైల్ చేసింది రాజుకి తెలుసు రాజు సపోర్టివ్ గానే ఉన్నాడు రాజే లాయర్ ని మాట్లాడడం డబ్బులు పంపించడం గుంటూరు విషయం ఓకే ఆ రోజు మరి పెట్టినప్పుడు ఉన్న మనిషి ఈ రోజు ఎందుకు సడన్ గా తనకి ప్రాబ్లం అయింది నేనేదో తెలియకుండా రాజకీయ తెలియకుండా వెనకాల చేసేసి ఈ రోజు రాజకీయ తెలిసింది కాబట్టి వదిలేయడం ఇలాంటివన్నీ అబద్ధం ఇవన్నీ రాస్తారు తెలుసా అన్నీ తెలుసు అన్ని అసలు మస్తాన్ సాయి ఎవరు అనేది రాస్తారు తెలుసా నాకు రాస్తారు మస్తాన్ సాయి ఒకే రోజు పరిచయం ఓకే ఒకే రోజు పరిచయం ఇనీత్ రెడ్డి అనే అతను తీసుకొచ్చి పరిచయం చేశాడు ఇనీత్ వాళ్ళ వైఫ్ మా ఇంట్లో ఉండింది సో తను నన్ను అడిగాడు నేను బేసిక్గా తన టూ థౌజండ్ ఫోర్టీన్లో అలా పరిచయం యునిత్ రెడ్డి ఒక షార్ట్ ఫిలిం చేశాము దాని తర్వాత మళ్ళీ ఏమి టచ్లో లేము ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఏమి మళ్ళీ కలవలేదు కోవిడ్ లాక్డౌన్ టైంలో మళ్ళీ పాత ఫ్రెండ్స్ అంతా టచ్లోకి వస్తున్నారు కదా అలా టచ్లోకి వచ్చాడు నేను లాక్డౌన్లో ఒక ప్లేస్లో స్టక్ అయ్యాను నాకు అకామిడేషన్ కావాలి ఏమైనా హెల్ప్ చేయగలవా అని అడిగితే ఒక వన్ వీక్ టెన్ డేస్ వేరే ప్లేస్లో ఉన్నాను నాకు అలా అకామిడేషన్ హెల్ప్ చేశాడు వినిత్ రెడ్డి తిరిగి తను నన్ను అలాగే అడిగాడు హెల్ప్ ఈసారి నా గర్ల్ కావాలి అప్పుడు ఇంకా అతను పెళ్లి చేసుకోలేదు అతనికి నా గర్ల్ ఫ్రెండ్ ఇలా ప్రెగ్నెంట్ ఉంది ఇంట్లో ఉండొచ్చా తను ఇలాంటి టైంలో హాస్పిటల్లో ఉండడం కరెక్ట్ హాస్టల్లో ఎక్కడ ఉండడం కరెక్ట్ కాదు మేము ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటున్నాను ఇలోపు మీ ఇంట్లో ఉండొచ్చా ఒక వన్ వీక్ అని సో వన్ వీక్ కాస్తా త్రీ ఫోర్ మంత్స్ అయింది అని ఒకతే ఉంది మా ఇంట్లో నేనే ఉన్నాను నేనే చూసుకున్నాను నేను త్రెడ్డి ఒక ఫోర్ మంత్స్కి ఇంకా తర్వాత మళ్ళీ అమ్మాయి తీసుకెళ్ళిపోవడానికి వచ్చినప్పుడు అలా రాజకీయ పరిచయం అయ్యాడు వాళ్ళిద్దరు పెళ్లి కాలేదన్నారు కదా అంటే ఒక చిన్న విషయం ఇక్కడ రాజ్ తరుణ్ ఒక ఇండస్ట్రీలో ఒక హీరోగా అప్పటికే తను ఒక ఫేమ్ లో ఉన్నారు అలాంటప్పుడు ఇలా వీళ్ళు లివింగ్ లిరే లిరేషన్ లో ఉన్నారు లిరేషన్ లో ఉన్నారు కదా వీళ్ళు ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ గా తీసుకురావడం అనేది అది కరెక్ట్ కాదని చెప్పలేకపోయారు సపోర్ట్ చేస్తాం కదండి ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటే మనం ఏమైనా అబోర్షన్ చేయించాలా లైఫ్ అంటే హ్యాపీయే కదా ఎవరికైనా సరే అంటే పెళ్లి చేసుకోవాలి కదా వాళ్ళు మరి పెళ్ళి అదే లవ్ మ్యారేజ్ అయితే చేసుకున్నారు అనుకుంటా సో యాక్చువల్లీ తనకి టూ వైఫ్స్ ఫస్ట్ వైఫ్ ఏమో గుంటూరులో ఉంటుంది దీని సెకండ్ వైఫ్ సో ఇల్లీగల్ గా మ్యారేజ్ చేసుకోవడం అయితే చేసుకున్నారు సో గర్ల్ ఫ్రెండ్ అని అంటారు కదా బికాస్ ఫస్ట్ వైఫ్ ఊరుకో ఊరుకోకపోవచ్చు బట్ పెళ్ళి అయితే అయితే చేసుకున్నారు ఇంకా బాబు పుట్ట ఇప్పుడు బాబు పుట్టాడు సో సెకండ్ వైఫ్ అని చెప్పొచ్చు మనం గర్ల్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు బట్ సి కపుల్ ఇస్ కపుల్ కాబట్టి ఇప్పుడు అదంతా బాగానే ఉంది అప్పుడు అప్పుడు నినిత్ రెడ్డి నా ఫ్రెండ్ ఒక అతను వస్తున్నాడు చూస్తున్నాడు మన కమిటీలో ఖాళీ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు ఉన్నాయి అని చెప్పాను మేనేజర్ కి మేనేజర్ నంబర్ ఇచ్చాను నేను వచ్చాడంట తను చూసాడంట తను వచ్చి ఇల్లు చూశాడంట ఒకసారి ఇంటికి పిలవనా అన్నాడు నేను రాస్తారని కూడా ఇంట్లోనే ఉన్నాం యాషోర్ పిలువు అన్నాను చింటూ తీసుకొని వచ్చాడు లావణ్య అని పరిచయం చేశాడు రాస్తారుణ అని పరిచయం చేశాడు అలా నాకు తెలుసు పరిచయం అయ్యాడు టూ థౌజండ్ ట్వంటీ టూ సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి